ఎటువంటి నొప్పైనా సర్జరీ లేకుండా Indo British advanced pain clinic.
అయితే మీరు రూ. 1000 మీ మొదటి సాలరీ అన్నారు కదా! అప్పుడు మీ ఏజ్ ఎంతండి? అడగచ్చా?
<chuckles> అప్పుడు 24, 22, సారీ 22 అనుకుంటా.
22 ఓకే.
ఆ 22వ సంవత్సరంలో అక్కడికి వెళ్ళడం జరిగింది.
హ్మ్.
బాపినీడు గారు విజయ, నీలిమ పత్రికలు అప్పుడే ప్రారంభిస్తున్నారు. ఆ బొమ్మరిల్లు అనేది తెలుగులో ఉన్న మాసపత్రిక. బొమ్మలు మొత్తం నేనే చిత్రించేవాడిని.
హుహు.
నా దెబ్బకి అందరూ పారిపోయారు. <chuckles> అంటే ఒక రోజుకి వాళ్ళు 2 చిత్రాలు వేస్తే నేను 10, 15 చిత్రాలు గీసాను.
హుహు.
అయినా నా స్పీడ్కి ఇంకా పని చేయలేక వదిలేసినవి కొన్ని ఉంటాయి.
బొమ్మరిల్లంటే అప్పట్లో రకరకాల స్టోరీస్ ఉండేయి. అంటే పిల్లలకి సంబంధించిన ఉండేయి, పెద్దవాళ్ళకి సంబంధించిన కొన్ని మోటివేషనల్ అండ్ ఇన్‌స్పిరేషనల్ స్టోరీస్ కూడా ఉండేయి కదండీ!
అవును.
ఆ రోజుల్లో. అదొక్కటే మెయిన్‌గా అన్నమాట. మిగతావన్నీ మనకి మంత్లీ, వీక్లీ మ్యాగజైన్స్ ఉన్న అందులో ఏమంటారు వాటిని స్టోరీస్ గాని, లేకపోతే నవలలుండేయి. ఇదొక్కటి మాత్రమే కొంచెం ఎంటర్‌టైన్‌మెంట్‌గా ఉండేది.
అవును. అవును. ఏవో ఫజిల్స్ అని పెట్టేవాళ్ళు, మెదడుకు మేత అని పెట్టేవారు.
అవునవును.
ఇంకా కొన్ని ఇంట్రెస్టింగ్గా కొన్ని శీర్షికలు లాంటివి ఉండేవి. దాంట్లో నేను కొన్ని యాడ్ చేసి ఐడియాస్ ఇచ్చేసరికి, ఆల్రెడీ నేను హరివిల్లు అనే మ్యాగజైన్ రన్ చేశాను కాబట్టి, నేను చిన్న వయసు అయినా ఈ కుర్రాడేం చెప్పడం నేను వినడం అని ఆయన భావించకుండా ఆ విషయాన్ని అద్భుతంగా తీసుకునేవాడు. ఆయన సారాంశాన్ని లాగేవాడు. ఈ థాట్ ఏదో బాగుంది, ఇలా చేస్తే బాగుండేది అని చివరికి ఎంత స్టేజ్కి వెళ్ళిపోయామంటే, ఆయన ఒక చిత్రం నీ ఇష్టం వచ్చింది ఏదో ఒక చిత్రం గీసి నాకు ఇవ్వు, దాన్ని బట్టి నేను స్టోరీ రాస్తాను అని మా ఇద్దరికి ఆయన రచన, నాది చిత్రం. ఆ చిత్రానికి ఆయనకు ఒక బుర్రకు పదును పెట్టాలని నేను ఒక విచిత్రమైన బొమ్మను గీసేవాడిని. దానికి తగ్గట్టు ఆయన స్టోరీ రాశారు.
ఒక స్టోరీ క్రియేట్ చేసేవారు దానికి.
అవును. అప్పుడు బేతాళ కథలు అని చందమామలో వస్తే నేను కరాళ కథలు అని పెట్టి ఆ శీర్షికను ప్రారంభించా ఆయన దగ్గరే.
ఆహా!
అది ఉన్నట్టుండి సర్క్యులేషను 10 రెట్లు పెరిగింది ఆ దెబ్బతో. ఆ బొమ్మలు కూడా అలాగే ఉండేవి. ఆ చిత్రాలకు తగ్గట్టు విచిత్రంగా వేస్తున్నావా, దీనికి ఏం స్టోరీ రాయాలో అర్థం కావడం లేదు, అయినా ఇది ప్రయత్నం చేస్తానని 2 రోజులు రాత్రులు కూర్చొని ఆలోచించి ఆలోచించి ఆ చిత్రానికి తగ్గట్టు బొమ్మలు వేసేవాడు. తను రాసిన స్టోరీకి బొమ్మలు గీయమని నాకు ఆజ్ఞాపించకుండా బాస్ అయినా కూడా ఆ చిత్రాన్ని బట్టి స్టోరీ రాశారు.
మీరు వేసిన చిత్రాలను బట్టి ఆయన స్టోరీ క్రియేట్ చేసేవాళ్ళు.
మా ఇద్దరికి పోటాపోటీగా సాగిందనమాట. అప్పుడు బాపు గారు కూడా బొమ్మలు వేస్తున్నారు దానిలో.
హుహు.
ఒక ఉత్పల అని ఒక రచయిత గేయమాలిక కింద కొన్ని రాస్తూ ఉంటే ఉషశ్రీ అని వీళ్ళు, బాపు గారు కూడా ఎవరయ్యా ఇతను, ఈ కుర్రాడు బాగా చాలా స్పీడ్గా ఉన్నాడు అని చెప్పిన తర్వాత బాగా అదొక సంతోషమైంది. బాపు గారు అప్పుడే మంచి దీనిలో ఉన్నారు, స్వింగ్లో ఉన్నారు. ఆ తర్వాత బాపు గారితో పాటు ఇంకొక అతను కూడా ఆర్టిస్టు అక్కడికి వచ్చేవాడు. ఆయన ఏంటంటే సినిమా ఫీల్డ్కి సంబంధించిన వ్యక్తి.
రమణ గారు.
ఆయన ముళ్ళపూడి రమణ గారు వచ్చేవారు, కానీ ఆయన క్లుప్తంగా మాట్లాడేవారు.
ఆ!
కానీ బాపు గారు కూడా మితభాషి, ఎక్కువ సంభాషణలు ఉండవు, చేతలు ఎక్కువ ఉండాలి చిత్రకారులకి, మాటలు తక్కువ ఉండాలి అనేవాడు. ఆ విధంగా కొన్ని వాళ్ళ సందేశాలు బాగుండేవి. అప్పుడు ఈ బాపు గారితో పాటు ఇంకొక చిత్రకారుడు, సినీ చిత్రకారుడు ఉన్నాడు.
హుహు.
ఆయన పేరు గంగాధర్.
హుహు.
ఆయన ఈ పబ్లిసిటీ డిజైనర్గా ఉంటూ ఈ బొమ్మలకి నీలిమ, విజయ అనే మాస పత్రికలకు స్టోరీకి తగ్గట్టు చిత్రాలు గీసేవారు. నేను రాజుల కథకే, ఈ కథలకే ఎందుకు అంకితం కావాలి, దానికి కూడా వేయాలని చిత్రించేసరికి వాళ్ళు కూడా ఆశ్చర్యపోయి మొత్తం ఆయనకే, కేసీ గారికి ఇచ్చేసేయండి, మేము గీయాల్సిన పని లేదన్నట్టు కొద్దిగా అలిగారు కూడా. అది సహజంగా ఉంటుంది వృత్తిలో అసూయ, ద్వేషం అన్నది. ఆ తర్వాత మొత్తం చిత్రాలే ఆయన ఒళ్ళు మండి బాపినీడు గారు కొంచెం తలతిక్క వ్యవహారం, ఆయన ముక్కుసూటిగా ఉంటారు.
<chuckles>
మొత్తం నువ్వే నింపేసి బొమ్మలతో కానీ చూద్దాం అనే మొత్తం నా బొమ్మలే, అన్ని చిత్రాలు నావే ఉండేవి. విజయ అని, నీలిమ అని, బొంబేమ్ అనే కన్నడ, హిందీ గుడియా, తెలుగు బొమ్మరిల్లు, ఇవన్నీ వేసినా ఇంకా ఖాళీగా చెయ్యి ఖాళీగా దురద పెట్టేది.
హ్మ్. ఇవన్నీ మంత్లీ మ్యాగజైన్స్ కదండీ!
మంత్లీ మ్యాగజైన్స్
సో, అవి ఏయాలంటే ఎన్ని రోజులు పట్టేది? ఒక మ్యాగజైన్ బయటికి రావాలంటే?
64 పేజీలు ఒక పుస్తకానికి 64 చిత్రాలు గీయాలి.
అబ్బా!
ఈ 64 చిత్రాలు 30 రోజులు పడుతుంది కరెక్ట్గా. నిజంగా చెప్పాలంటే నలుగురు ఆర్టిస్టుల పని, నలుగురు ఆర్టిస్టులని బయటకు నెట్టేసి నేను ఒకటే చేశాను. ఈ 64 చిత్రాలు వేసి మళ్ళీ విజయ, నీలిమ చిత్రాలు గీశా. ఇవన్నీ కాకుండా బొంబేమనే, గుడియా ఇవన్నీ ఆ దానికి గీసా.
వాళ్ళకి కన్నడ
ఇంకా నాకు ఖాళీగా ఉంది, నేను ఇంకేదో పని చేయంది ఊరుకోలేను. నా పేరు రాక్షసుడు అని పేరు పెట్టారు.
పని రాక్షసుడు.
ఎవరు? బాపినీడు గారు, పని రాక్షసుడు అని. అందుకని కేసీ రాక్షసుడు అని పేరు.
హుహు.
అప్పుడు చిరంజీవి గారు హీరోగా ఎంటర్ అయ్యి బాపినీడు గారి దగ్గర సినిమా చేస్తున్నారు. ఆయన కూడా, ఆయన పెన్నేమ్ కూడా కేసీ అని ఏదో ఉండేది.
హుహు.
ఇంకొక కేసీ కూడా ఉన్నాడయ్యా, ఇంకొక మా హీరో చూడు అని చెప్పి ఆయన పరిచయం చేశారు ఆ రోజుల్లో. అప్పుడు అది మొదటి చిత్రం ఆయనతో, చిరంజీవి గారితో చేస్తున్నప్పుడు. ఈ కేసీ పెన్నేముగానే పెట్టి కేశవ తీసేసి కేసీ అనే పేరు, రాక్షసుడి పేరే పెట్టేద్దామని కేసీ అనే పెట్టారు. ఇంకా నాకు పని దొరక్క సరిపోక తమిళ పత్రికలు ఏమేమి ఉన్నాయో ఒక 10 పత్రికలు గీసేవాడు.
హుహు.
కుముదం, విగడన్ అని, కల్కి అని ఇటువంటివన్నిటికీ చిత్రాలు గీస్తూ.
వాళ్ళు కూడా ఫ్రీలాన్స్‌గా చేసేవారు.
అవును, ఫ్రీలాన్సర్గానే చేశాను. ఆ పత్రికలకు వేస్తూ మెల్లమెల్లగా భాగ్య అని భాగ్యరాజు ఒక పత్రిక తీసుకొచ్చాడు. ఆ పత్రిక మొత్తం నేనే చిత్రాలు గీసేవాడిని. నా చిత్రాలంటే బాగా విపరీతమైన అభిమానం ఆయనకి. అందులో స్టోరీస్కు సంబంధించి కొన్ని తెలుగు స్టోరీస్ చెప్తుంటే ఆయన తమిళంలో రాసుకునేవారు. నాకు దొరికిన పత్రికా గురువులు ఎవరంటే బాపినీడు గారు, నెక్స్ట్ భాగ్యరాజు గారు, అంత బీ లెటర్లోనే. కాబట్టి ఆ సాహిత్యంలో పత్రికా దీనిలో వాళ్ళు బాగా నన్ను ప్రోత్సహించారు. బాపినీడు గారు అయితే నన్ను పోనివ్వకుండా మ్యాక్సిమం లాక్ చేశారు. కానీ ఇంకా నాకు చిత్రాలు గీస్తూనే ఉండాలి రాత్రింబవళ్ళు.